Hi sir. Sir, నార్మల్గానే క్యాన్సర్ అంటేనే చాలామంది భయపడిపోతూ ఉంటారు అనమాట. అంటే ఇంకా డెత్ ఒకటే సొల్యూషన్, క్యాన్సర్ వస్తే ఇంకేం ఉండదు అని అనుకుంటూ ఫీల్ అవుతూ ఉంటారు. సో అలాంటప్పుడు వాళ్ళకి క్యాన్సర్ వచ్చినప్పుడు, అది కూడా బ్రెస్ట్ క్యాన్సర్ వచ్చినప్పుడు ఎలాంటి కేర్ తీసుకోవాలి, ఎలాంటి ట్రీట్మెంట్ తీసుకోవాలి అనేది కూడా చాలా డౌట్స్ ఉంటాయి. సో అలాంటి వారికి మీరు ఎలాంటి అడ్వైస్ ఇస్తారు?
ముఖ్యంగా క్యాన్సర్ ఫస్ట్ డయాగ్నోసిస్ అయినప్పుడు ఫస్ట్ థింగ్ ఏంటంటే ఫియర్ అన్నది మైండ్ నుంచి తీసేయాలి.
Okay.
Most important thing. And ఏదన్నా కానీ ముందు క్యాన్సర్కి ఇప్పుడు మేము ఫేస్ చేస్తున్న big problem is misinformation. So చాలామంది ఏంటంటే ఈ జబ్బు రాగానే సోషల్ మీడియాలోకి వెళ్ళటం అండ్ కావాల్సినవి ఇలా చేస్తే తగ్గుతుందంట, అలా చేస్తే తగ్గుతుందంట, అసలు నాకు క్యాన్సర్ లేదేమో, మళ్ళీ నేను ఇవి చేయాలి, ఇగ్నోర్ చేయటం, ఇవన్నీ పక్కన పెట్టేసి ఫస్ట్ అన్నది డయాగ్నోసిస్ని అర్థం చేసుకోవటం, ట్రీట్మెంట్ని అర్థం చేసుకోవటం అన్నది మోస్ట్ ఇంపార్టెంట్.
ఓకే.
ఎప్పుడైనా కానీ ఎనీ క్యాన్సర్ ట్రీట్మెంట్ ఒక మల్టీ డిసిప్లినరీ టీమ్, అంటే surgical, medical, radiation oncology, multi disciplinary టీంలో ట్రీట్మెంట్ అయినప్పుడు అవుట్కమ్స్ అనేవి చాలా బాగుంటాయి. ముఖ్యంగా పర్సన్, ఆ పేషెంట్ పరంగా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే మెయిన్గా ఏదైతే ట్రీట్మెంట్ డిసైడ్ అవుతుందో ఆ ట్రీట్మెంట్ కంప్లీట్ చేయగలగడం. చాలాసార్లు భయంతో అమ్మో సర్జరీయా, కీమోథెరపీయా, ఇదా, నేను తట్టుకోలేను, ఈ భయంతో అసలు ట్రీట్మెంట్ ముందుకు వెళ్ళరు. సో అందుకనే ఫస్ట్ ఆ భయం అన్నది పోగొట్టుకుని ఏమన్నా డౌట్స్ ఉన్నా డీటెయిల్గా డిస్కస్ చేసుకుని ముందుకెళ్ళడం అన్నది ఇంపార్టెంట్.
ఓకే.
రెండోది ఏంటంటే చాలాసార్లు ఎస్పెషల్లీ కీమోథెరపీ ఇవన్నీ తీసుకున్నప్పుడు చాలామందికి తినాలనిపించకపోవటం ఆర్ కొంచెం ఈ మెంటలీ ఆల్సో కొంచెం హైస్ అండ్ లోస్ అవుతూ ఉంటాయి. సో ఇవన్నీ ఉంటాయన్నమాట. సో రెగ్యులర్గా డైట్ తీసుకోవటం, స్మాల్ క్వాంటిటీ మీల్స్ తీసుకోవటం, ఇవన్నీ చాలా హెల్ప్ అవుతాయి.
ఓకే.
అండ్ ముఖ్యంగా హై ప్రోటీన్ డైట్, ఎస్పెషల్లీ ఈ ట్రీట్మెంట్స్లో ఇవన్నీ తీసుకుంటున్నప్పుడు హై ప్రోటీన్ డైట్ తీసుకోవటం, ఇవన్నీ కూడా చాలా important.
Okay.
Second most misconception ఇంకోటి ఏంటంటే ట్రీట్మెంట్ గురించి చాలామంది ఈ క్యాన్సర్ ట్రీట్మెంట్ తీసుకుంటే ఇంకా బెడ్ రెస్ట్ తీసుకోవాలేమో, ఇంకా ఎక్కడికి వెళ్ళకూడదేమో, ఇవన్నీ అన్నీ కూడా భయపడుతూ ఉంటారు. సో అవన్నీ ఏం అవసరం లేదండి. సో అందుకనే శక్తానుసారం, సో ఎంతవరకు వాళ్ళు తిరగగలిగినా ఫిజికలీ యాక్టివ్గా ఉండగలిగితే అంత ఉండాలి.
ఓకే.
ఎప్పుడైనా కొంచెం ఫెటీగ్ కానీ నీరసం కానీ ఇలా వచ్చినప్పుడు తగ్గాలి. బట్ యాక్టివ్గా ఉండడం అన్నది కూడా డ్యూరింగ్ ట్రీట్మెంట్ కానీ పోస్ట్ ట్రీట్మెంట్ కానీ చాలా అవసరం అన్నమాట.
ఓకే.
సో అందుకనే అది ఓన్లీ ఒక పాజిటివ్ ఫ్రేమ్ ఆఫ్ మైండ్తో వెళ్తే కానీ చేయలేరు.
సార్, నార్మల్గా మీరు ఇందాక చెప్పారు, అంటే ఒక బ్రెస్ట్ క్యాన్సర్ ఉన్న వారికి ఒబిసిటీ ఉన్న వాళ్ళు రిస్క్ ఫ్యాక్టర్స్ ఎక్కువగా ఉంటాయి. సో ఒబిసిటీని తగ్గించుకొని వాళ్ళు మరీ క్యూర్ అవ్వడానికి ఎలా ఛాన్స్ ఏమైనా ఉంటుందా?
సో ముఖ్యంగా మనం ప్రివెన్షన్ గురించి అన్నట్టుగా మాట్లాడితే ఒకటి ప్రైమరీ ప్రివెన్షన్ ఉంటుంది, ఒకటేమో సెకండరీ ప్రివెన్షన్ ఉంటుంది. ప్రైమరీ ప్రివెన్షన్ అంటే అసలు జబ్బు రాకుండా మనం ఏమైనా ప్రివెంట్ చేయగలుగుతామా అనేది.
అది ప్రివెంట్ చేయలేం కానీ ఆ రిస్క్ ఫ్యాక్టర్ని మనం తగ్గించుకోవచ్చు. అది లేకుండా చేసుకుంటే మనకి జబ్బు వచ్చే ఛాన్సెస్ అన్నది తగ్గిపోతుంది.
Okay. ఓకే.
సో సెకండరీ ప్రివెన్షన్ కూడా సేమ్ ప్రిన్సిపల్. సో ఆల్రెడీ ఒకసారి వచ్చింది, ట్రీట్మెంట్ తీసుకుంటున్నాం, ఆ ట్రీట్మెంట్ తీసేసుకున్నాం, మళ్ళీ తిరిగి రాకుండా ఉండడానికి మనం ఏం జాగ్రత్తలు తీసుకుంటే ఛాన్స్ అనేది తగ్గడం, Chances తగ్గించడం అనమాట.
Yes.
అంటే 30% ఛాన్స్ ఉంటే అది 10%కి అలా తగ్గించుకోవచ్చు.
Okay.
So that's how it is. Obesity అన్నది one of the important modifiable risk factors, అంటే అది మనం మార్చగలిగేది. సో దానికి మెయిన్గా ముందు 2 థింగ్స్ మనం ఫోకస్ చేయాలి. ఒకటి డైట్. ముఖ్యంగా అసలు షుగర్స్, కార్బోహైడ్రేట్స్ డైట్ నుంచి తీసేయాలి. లీస్ట్ ఎంత తక్కువ పెట్టగలిగితే అంత. సో అది పెట్టి ఎక్కువ ఈ హై గ్లైసిమిక్ ఇండెక్స్ ఫుడ్స్ అంటారు, అంటే బాగా ఇన్స్టెంట్ షుగర్, ఇన్స్టెంట్ ఎనర్జీ ఇవి ఇచ్చి ఇవన్నీ తగ్గించాలి.
Okay. ఓకే.
జంక్ ఫుడ్ అన్నది మానేసేయాలి. ఫిజికల్ ఇన్యాక్టివిటీ లేకుండా యాక్టివ్, ఫిజికలీ యాక్టివ్ అంటే కనీసం అట్లీస్ట్ డైలీ ఒక 30 minutes of physical activity, exercise కానీ ఇట్లాంటివి కానీ మినిమం చేయాలి. సో ఆ ఫిజికల్ యాక్టివిటీ అనేది it could be as simple as 30 minutes of walking a day. So అలా చేసినా సరిపోతుంది. ఎస్పెషలీ ఈ సెడెంటరీ లైఫ్ స్టైల్ ఉన్న వాళ్ళు, అంటే జాబ్ చేస్తూ ఉన్న ఆడవాళ్ళలో డెస్క్ జాబ్ చేస్తూ ఎక్కువ తిరగాల్సిన అవసరం లేని వాళ్ళు కూడా వాళ్ళు ఏం చూడాలి అంటే ఎక్కువసేపు కూర్చోకుండా ఎవ్రీ 30 minutes 45 మినిట్స్కి అట్లీస్ట్ కాస్త మూవ్ అవ్వటం కానీ ఇది చేయటం కానీ చాలా ఇంపార్టెంట్. సో అది మన వర్క్ ప్లేసెసే ట్రాన్స్ఫార్మ్ కావాలి. అంటే ఇది not only for secondary prevention, primary ప్రివెన్షన్లో కూడా ఈ ఫిజికల్ యాక్టివిటీ చేయడానికి మన వర్క్ ప్లేసెస్ని ట్రాన్స్ఫార్మ్ చేయాల్సిన అవసరం ఉంటుంది. సో that physical యాక్టివిటీని ప్రమోట్ చేయగలగాలి మనం. అండ్ ఫుడ్ చాయిసెస్, ఈ ఫ్రీక్వెంట్ జంక్ ఫుడ్ కానీ, ఫాస్ట్ ఫుడ్ కానీ, హై షుగర్ ఫుడ్స్ కానీ, స్వీట్స్ కానీ ఇవన్నీ కూడా ఎంత రెస్ట్రిక్ట్ చేస్తే అంత మంచిది.
ఓకే.
ప్రోటీన్స్ తీసుకున్న more importantly lean protein, egg protein, vegetarian protein ఇవన్నీ better as compared to red meat కానీ. సో అందులో మీట్ ఉన్నప్పటికీ there is also lot of fat and there is lot of inflammation అనమాట దాని మూలంగా. సో అవన్నీ కూడా మనం డైట్లో కావాల్సిన చేంజెస్ అనేది చేసుకోవాల్సి వస్తుంది.
Okay. Thank you sir.